నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరం భారీ విజయవంతమైంది. ఈ క్యాంపులో మూడు వందల తొంభై ఎనిమిది మంది నాయకులు, కార్యకర్తలు, అభిమానులు స్వచ్ఛందంగా రికార్డు స్థాయిలో పాల్గొని రక్తదానం చేశారు. అదేవిధంగా మెగా మెడికల్ హెల్త్ క్యాంపుకు విశేష ఆదరణ లభించింది. ఇట్టి క్యాంపులో పదకొండు వందల డెబ్బై నాలుగు మంది పాల్గొన్నారు. ఇందులో కార్డియాక్, ఆర్థోపెడిక్, బీపీ, షుగర్ తదితర వివిధ టెస్టులు చేయించుకోవడంతో పాటు ఉచితంగా మందులు తీసుకున్నారు.
మధుసూదనన్నే కావాలని.
మీరు అడ్డం ఉంటే కాదు.
మా కష్టాలను కట్టదూస్తావో, మా కన్నీళ్ళు తుడవస్తుంటారో, ఏ ఆపదైనా తోడు ఉంటారో, మాకు అండమై తోడునిస్తావో, మా ప్రజల మధ్యకే పాలన తెచ్చిన ప్రజల మనిషి మదన్న నీవే, సేవలెన్నో చేసే మంచి మనసే. ఆహా, పేదలకే.
అదే ప్రశాంత్, కొద్దిగా అన్న అన్న అట్లా ఉండండి అన్న, ఉండండి అన్న. అరే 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 అరే.
తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ప్రత్యేక గుర్తింపు గల నియోజకవర్గంగా చేయాలని నాకు ఒక ప్రత్యేక ఆకాంక్ష. ఆ ఆకాంక్ష నెరవేర్చడానికి ఇక్కడికి వచ్చిన మీ అందరి మీ అందరి కుటుంబ సభ్యుల ఆశీస్సులు కూడా కావాలని చెప్పేసి నేను ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. వాస్తవంగా ఈ జన్మదినాన్ని మీ అందరి సమక్షంలో ఒక పెద్ద మెడికల్ క్యాంపు ఈరోజు మీరు చూసారు. రాష్ట్రంలోనే ప్రముఖంగా పేరొందిన హాస్పిటల్స్ అపోలో హాస్పిటల్స్, అదేవిధంగా యశోద మరియు ఎస్వీఎస్ హాస్పిటల్స్, అమోర్ హాస్పిటల్స్, అదేవిధంగా మన మహబూబ్నగర్ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి కూడా ఇక్కడికి వచ్చి డాక్టర్స్ కానివ్వండి, వారితో పాటు వచ్చిన సిబ్బంది అందరూ కూడా పెద్ద ఎత్తున నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సేవలు అందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మన నియోజకవర్గాన్ని విద్య వైద్యంలో ముందుంచాలని, ఆ రకంగా అన్ని రకాలుగా కూడా అభివృద్ధి అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లాలని నేను శాయశక్తుల ప్రయత్నం చేస్తా ఉన్నా. దాంట్లో భాగంగా నేను మీరు చూస్తా ఉన్నారు, మంత్రుల దగ్గర కానీ ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ ఎన్నో సందర్భాల్లో కలిసి నేను కలిసినప్పుడల్లా నేను నిన్న రెండు రోజుల క్రితం కూడా మన ప్రియతమ నాయకులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసి దాదాపు నలభై నిమిషాలు ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడిన సందర్భంలో కూడా నా నియోజకవర్గ ప్రజల గురించి, నా నియోజకవర్గం గురించి, చాలా భవిష్యత్తులో నేను చేయాల్సిన కార్యక్రమాల గురించి, ముఖ్యంగా అభివృద్ధి కార్యక్రమాలు, విద్యా వైద్యానికి ఏ విధంగా ప్రాధాన్యత ఇవ్వాలి, ఈ విద్యా వైద్యాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి, నా ప్రాంత ప్రజలకు మంచి విద్య అందించాలి, నా ప్రాంత ప్రజలకు మంచి వైద్యాన్ని అందించాలని నేను శాయశక్తుల ప్రయత్నం చేస్తా ఉన్నా. దాంట్లో భాగంగానే ముఖ్యమంత్రి గారితో ఆ విషయాలు చర్చించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా చాలా సానుకూలంగా స్పందించి నాకు ఒక మాట ఇవ్వడం జరిగింది. మీరు ఏది అడిగినా నీ నియోజకవర్గాన్ని నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా, నువ్వు ఖచ్చితంగా నియోజకవర్గానికి సంబంధించిన విషయాలు ఇంకా ఏమున్నా ఎనీ టైం వచ్చి నన్ను కలవచ్చు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నాకు మాట ఇచ్చినందుకు నా నియోజకవర్గ ప్రజల తరఫున కూడా ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇంకా ఈరోజు మీ అందరి సమక్షంలో ఒక మాట ఇస్తా ఉన్నా. నేను గతంలో ఎమ్మెల్యే గెలిచిన ఇప్పుడు మనం ఒక మీటింగ్ పెట్టుకున్నప్పుడే చెప్పిన, ఎక్కడ ఆపద ఉన్నా, ఎక్కడ సమస్య ఉన్నా, ఎక్కడ మీకు అవసరం ఉన్నా అక్కడ జిఎంఆర్ ఉంటాడు. ఈ జిఎంఆర్ ని ఎప్పుడు కూడా మరవద్దు. మీరందరూ కూడా మీ జిఎంఆర్ ను గుండెల్లో పెట్టుకుని చూస్తున్న గుండెల్లో పెట్టుకొని చూస్తున్న విషయం నాకు తెలుసు. సో ఇది ఈ ప్రేమ, ఈ ఆప్యాయత, ఈ అనురాగాలు ఇలాగే ఉండాలి. మీ అందరికీ మీ అందరి సమక్షంలో మరొక విషయం కూడా చెప్తా ఉన్నా. నేను నా జీవితం ఈ దేవరకద్ర నియోజకవర్గ ప్రజలకు అంకితం చేస్తా ఉన్నా. ఎందుకంటే వారందరూ వాళ్ళందరూ నాకు నన్ను ఆశీర్వదించి నన్ను ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. సో వాళ్ళ ఆశయాలను వమ్ము చేయకుండా తప్పకుండా వాళ్ళ ఆశయాలను నెరవేర్చడమే నా ప్రధాన లక్ష్యంగా నేను పనిచేస్తూ ముందుకు పోతా. ఆ భగవంతుని ఆశీస్సులతో తప్పకుండా భవిష్యత్తులో ఇంకా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలతో దేవరకద్రను ముందుకు నడిపిద్దామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ఈరోజు.